బాబు చెప్పు. చూడలేదన్నా.
నాణ్యమైన బియ్యం, కందిపప్పు ప్రజలకు అందించాలనే సదుద్దేశంతో ఈరోజు పప్పు బియ్యం కూడా నాణ్యమైన ధరలకు, నాణ్యమైన సదుద్దేశంతో మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు షాపు.
సార్ ఒకసారి చూడండి సార్, మంత్రి గారు ఒక్క నిమిషం,
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
కొంచెం మంత్రి గారు ఒక్క నిమిషం.
సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Okay sir, cut చేయండి సార్. అన్న కొంచెం లోన్ కొండి, మీరు లోన్ కొండి.
మాకు అసీన్
చేతులు పెట్టు.
పౌరశాఖ ఆధ్వర్యంలో
గోపిచంద్ గారు
మున్సిపల్ మచిలీపట్నం
అన్న చేతులు పెట్టుకోండి.
బియ్యం కూడా 2 కిలోలు సార్.
నాని అన్న కొంచెం వెనక జరగ, ఆయన వెళ్తారు గోపిచంద్ గారు ముందుకి.
కాటా కాటా
ఇటు ఒకసారి, ఇటేపు ఇటేపు.
కౌంటర్ ప్రారంభం చేస్తున్నారు మంత్రి రవీంద్ర గారు. అందరూ వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరియు బృందావనపురం కమిషనర్ మరియు మున్సిపల్ కమిషనర్ వారి ఆధ్వర్యంలో గౌరవ శ్రీ రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు ప్రత్యేక కౌంటర్ ప్రారంభోత్సవం చేస్తున్నారు.
అన్న సైడ్కి సైడ్ అటు వెళ్ళిపోండి మీడియా.
సెక్రటరీ గారు మీరు కూడా, సెక్రటరీ గారు మీరు కూడా
మీరు అటు వెళ్ళండి, మీరు అటు వెళ్ళండి. మీరు కొంచెం పక్కకున్నారు, అటు వెనక్కి వెళ్ళండి. వాళ్ళు అంతే ఇక.
పౌరశాఖ మంత్రివర్యులు గౌరవ శ్రీ నిమ్మల రామానాయుడు గారి ఆదేశాల మేరకు పెరుగుతున్న మచిలీపట్నం రైతు బజార్లో మచిలీపట్నం రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారు మరియు మచిలీ బృందావన
అందరూ పట్టుకోండి సార్ ఒకసారి. సార్ అందరూ పట్టుకోండి. మేడం గారు మీరు కూడా పట్టుకోండి. రామకృష్ణ గారు రండి, మీరు కూడా ఊరిని చేయండి. సైడ్ కొండి బాబాయ్, సైడ్ కొండి.
పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో బజారులో కందిపప్పు బియ్యం సబ్సిడీపై అమ్మకు ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రత్యేక కౌంటర్ను ప్రారంభం చేస్తున్నారు.
నాన్నగారు డబ్బులు ఇవ్వకుండా ఎవరు?
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రైతు మార్కెట్లో బియ్యం, కందిపప్పు సరసమైనటువంటి ధరలకి, తక్కువ ధరలకే ఈరోజు అందించాలనే ఉద్దేశంతో మరి ఈరోజు కౌంటర్లను ప్రారంభించడం జరిగింది.
తప్పుకో, జరపరా.
మార్కెట్ రేట్లో కందిపప్పు 180 రూపాయలు ఉంటే రైతు బజార్లో 160 రూపాయలకే మరి కందిపప్పు కేజీ కందిపప్పు అందించడం జరుగుతుంది. అదేవిధంగా బియ్యం కూడా ఇవాళ మార్కెట్లో 58 రూపాయలు, 60 రూపాయలు కూడా ఉన్నటువంటి పరిస్థితులు ఉంటే పాత బియ్యం సోనా బియ్యం 48 రూపాయలకి రైతు బజార్లో అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా స్టీమ్ రైస్ అయితే 52 రూపాయలకి స్టీమ్ రైస్ అందించడం జరుగుతుంది. ఇది చాలా ఒక మంచి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం. దానికి తగిన విధంగా పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు మరి దీన్ని వెంటనే ప్రారంభించాలని భావించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రైతు బజార్లో కూడా ఈ కౌంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. రైతు మార్కెట్లకి శ్రీకారం చుట్టింది నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు మార్కెట్లో రైతులు నేరుగా వచ్చి రైతు మార్కెట్లో అమ్ముకునే విధంగా మరి ఇలాంటి కార్యక్రమాలు చేయటం వల్ల చాలా గ్రామాల నుంచి రైతులు బందర్లో ఉన్నటువంటి మార్కెట్ తీసుకొచ్చి మరి వాళ్ళు సరసమైనటువంటి ధరలకు అమ్ముకోవడం, అలాగే వినియోగదారులు కూడా చాలా ఫ్రెష్ వెజిటబుల్స్ కానీ వాళ్ళకి తక్కువ ధరలకే అందించడం జరిగేది. మరి దీన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడం కోసం మచిలీపట్నం రెండో మార్కెట్ను కూడా మేము రైతు బజార్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ లాస్ట్ గవర్నమెంట్లో వాళ్ళు చాలా నిర్లక్ష్యం చేశారు. 5 సంవత్సరాలు అసలు దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఇవాళ తిరిగి మళ్ళీ దాన్ని కూడా ఇప్పుడే జేసీ గారు కూడా, జాయింట్ కలెక్టర్ గారు కూడా మాట్లాడటం జరిగింది. వారు కూడా ఇమీడియట్గా దాన్ని పూర్తిగా వినియోగదారులకు అందుబాటులో తీసుకొస్తామని చెప్పారు. మరి ఇది చాలా ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలు. తప్పకుండా రాబోయే కాలంలో మరిన్ని కార్యక్రమాలు చేస్తూ, ఎందుకంటే ఈ వారం మరి ఈ నెలలో పంచదార రాలేదని చెప్పి కొంతమంది చెప్పారు. అది కేవలం మార్కెట్లో కొంత పేమెంట్స్ తేడా వస్తాం వల్ల అది ఆగింది. నెక్స్ట్ మంత్ నుంచి పూర్తి స్థాయిలో బియ్యం కానీ పంచదార కానీ పూర్తి స్థాయిలో అందించడం జరుగుతుంది. ఏదైతే వెహికల్స్ వస్తా ఉన్నాయో ఇంటింటికి ఆ బియ్యాన్ని కానీ షుగర్ కానీ అందించడం జరుగుతుంది. మరి ఇవాళ ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మంచి బియ్యం, అలాగే మంచి కందిపప్పు కూడా, నాణ్యమైనటువంటి కందిపప్పు బియ్యం కూడా ఇక్కడ అందించడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇలాంటివి అనేక కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం వినూత్నంగా చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. మరి ఈ కౌంటర్ ఏర్పాటు చేయడంలో మరి కీలక బాధ్యత తీసుకున్నటువంటి జేసీ గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అలాగే దీన్ని సహకరిస్తున్నటువంటి రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారికి, అదేవిధంగా మరి బృందావనపుర వర్తక సంఘ అసోసియేషన్ వారికి కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తాను.